అందరికీ నమస్కారం. ఇప్పుడు ఎన్నో ప్రత్యేకతలు ఉన్న ఆషాఢ మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. Please subscribe to my channel. ఆషాఢ మాసం ఎంతో విశిష్టమైనది. ఏకాదశి, గురు పౌర్ణమి, చతుర్మాస వ్రతాలు, పూరిలోని జగన్నాథుని రథయాత్ర, ఇలా ఎన్నో పండుగలు ఈ మాసంలో జరుపుకుంటాము. ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని అంటారు. వివాహం లాంటి శుభకార్యాలు ఈ మాసంలో తలపెట్టరు. ఆషాఢ శుద్ధ ఏకాదశి వైష్ణవ ఆరాధకులకు ముఖ్యమైనది. దీన్నే తొలి ఏకాదశి అంటారు. అప్పటి నుంచి ప్రతి వారం ఏదో ఒక పండుగ, వ్రతం, పూజ ఉంటాయి. తొలి ఏకాదశి నుంచి చతుర్మాస వ్రతాన్ని ప్రారంభిస్తారు. ఆషాఢ మాసం శుక్లపక్ష విదియ నాడు పూరిలోని జగన్నాథుడి రథయాత్ర నిర్వహిస్తారు. ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువుతో పాటు ఈశ్వరుడు, దుర్గాదేవిని పూజించాలి. ఎవరి జాతకంలో అయితే కుజుడు, సూర్యుడు బలహీనంగా ఉంటారో వారు సూర్యదేవుణ్ణి, అంగారకుణ్ణి పూజించాలి. స్కంద పంచమిని సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించే దినంగా, కుమార షష్ఠిగా, భాను సప్తమిగా జరుపుకుంటారు. తొలి ఏకాదశి, మహా ఏకాదశి, శయన ఏకాదశిగా పిలిచే శుక్లపక్ష ఏకాదశి నాడు చాతుర్మాస దీక్షలు ప్రారంభిస్తారు. ఈ దేవశయన ఏకాదశి రోజు నుంచి శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్తాడు. అందుకే ఆ సమయం నుంచి ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని పండితులు చెప్తారు. అయితే విష్ణుమూర్తిని పూజించడం, మంత్రాలను జపించడం శుభప్రదం. ఆషాఢ మాసంలో శివాలయానికి వెళ్ళి పూజలు చేయడం వలన కాలసర్ప దోషం తొలగిపోయి శివుని అనుగ్రహం లభిస్తుంది. ఆషాఢ మాసంలో పౌర్ణమి నాడు త్రిమూర్తి స్వరూపుడైన గురువులను పూజించే గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమను జరుపుకుంటారు. గురు పూర్ణిమ నాడు గురువులను ఆరాధించడం వల్ల మీ జీవితంలో సంతోషము, ఐశ్వర్యము కలుగుతాయని పండితులు చెబుతారు. తెలంగాణలో ఆషాఢ మాసంలో బోనాల పండుగ జరుపుకోవడం అనాది నుండి వస్తుంది. భోజనానికి వికృతి అయిన బోనాన్ని అమ్మవారికి నివేదించడం ఆచారం. ప్రకృతిలో వచ్చే మార్పు వల్ల ఆరోగ్యానికి హాని కలిగించే వ్యాధుల నుంచి కాపాడే అన్నం, బెల్లం, పెరుగు, పసుపు, నీళ్లు, వేపాకులు బోనంలో ఉంటాయి. హైదరాబాద్లోని చారిత్రక గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక ఎల్లమ్మ ఆలయంలో తొలి పూజ చేసిన తర్వాతే రాష్ట్ర వ్యాప్తంగా బోనాల సందడి ప్రారంభమవుతుంది. గోల్కొండ తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా మహాకాళి బోనాలను నిర్వహించి ఆషాఢమాసం చివరి రోజున తిరిగి గోల్కొండ కోటలో చివరి బోనంతో పూజలు చేసి ఉత్సవాలు ముగిస్తారు. గోల్కొండలో ఉండే ఎల్లమ్మకు తొలి బోనం సమర్పించే ఆనవాయితీ కుతుబ్షా కాలం నుంచి రావడం ఆనవాయితీ. ఆషాఢమాసంలో సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల శారీరక బాధలు అన్నీ తొలగిపోతాయి.
సూర్యభగవానుడిని పూజించేటప్పుడు గాయత్రి మంత్రాన్ని 10 సార్లు జపించాలి. ఆషాఢ మాసంలో వర్షాల కారణంగా కూరగాయలు బాగా పండుతాయి. శ్రీ దుర్గామాతను శాకాంబరిగా అలంకరించి 9 రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. ఆషాఢ మాసంలో యువతులు గోరింటాకు తప్పక పెట్టుకోవాలని పెద్దలు పేర్కొంటారు. గోరింటాకుకు మన సాంప్రదాయంలో ప్రత్యేక స్థానం ఉంది. శాస్త్రాల ప్రకారం ఈ నెలలో ఎక్కువ యాగాలు చేయాలి. ఈ నెల నుంచే వర్షాకాలం ప్రారంభం అవుతుంది. అందుకే ఈ మాసంలో వహనం లేదా యాగం నిర్వహించడం వలన హానికరమైన కీటకాలు, గాలి, నీటి నుంచి వచ్చే ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా ఉండవచ్చు. ఈ మాసంలో పాదరక్షలు, గొడుగు, ఉప్పు దానం ఇవ్వడం వల్ల సత్ఫలితాలు ఉంటాయి. స్నానం, దానం, జపం, పారాయణాది సత్కర్మల ఆచరణకు యోగ్యమైన మాసం. అయితే ఆషాఢ మాసంలో అత్తాకోడలు ఒక ఇంటిలో ఉండకూడదు అని అంటారు. కొత్తగా పెళ్ళైన దంపతులను దూరంగా ఉంచుతారు. ఇందులో భాగంగా అమ్మాయిని పుట్టింటికి తీసుకుని వెళ్తారు. ఇది ఆషాఢ మాసం యొక్క ప్రత్యేకత.